జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే మనం Samashrayanam సందేహాలు అని ఒక సిరీస్ చేసుకుంటున్నాం. ఒక కామెంట్కి మన ఆన్సర్ తెలుసుకుందాము. అదేంటంటే ఒక సిస్టర్ అడుగుతున్నారు, మహాలక్ష్మి గారు, తమ్ముడు మీరంటే జెంట్స్ కాబట్టి మీ వంట మీరు చేసుకుంటారు కాబట్టి మీరే కాబట్టి ఆనియన్స్ అదే ఉల్లి వెల్లుల్లి మీరు వేసుకోవడం మానేస్తారు. మా ఇంట్లో లేడీస్ మేమే ఆడవాళ్ళని వంట చేయాలి కదా, మా హస్బెండ్ అయితే ఉల్లి వెల్లుల్లి వేయకపోతే ఊరుకోరు, దీని నుంచి ఎలా ఓవర్కమ్ చేయాలి కొంచెం గైడెన్స్ ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నారు. అమ్మ మీ యొక్క ఆలోచనకి కృతజ్ఞతలు. ఎందుకంటే మీకు రావాలి సాంప్రదాయం తెలుసుకోవాలని చెప్పేసి మంచి ఆసక్తి కనిపిస్తుంది. అయితే దీంట్లో నేను చెప్పొచ్చేది ఏంటంటే భర్తలు వద్దన్నప్పుడు వద్దమ్మా వద్దు అంటే గొడవలు వస్తాయి. గొడవలు వస్తే ఇది ఏమన్నా మత మార్పిడియా అన్నట్టుగా దారితీస్తుంది. కాబట్టి భర్తల మాట కాదని అయితే వాళ్ళకి అర్థం ఈ శ్రీ వైష్ణవ సాంప్రదాయం ఏం చెప్తుంది, అల్టిమేట్ మోటివ్ ఏంటంటే మీ భర్తలు మీకు వాళ్ళ మైండ్ సెట్ మీకు తెలుసు కాబట్టి వాళ్ళకి అర్థమయ్యి ఎలా అయితే వాళ్ళకి కీ పాయింట్ ఉంటుందో వాళ్ళకి అర్థమయ్యేలా మీరు చెప్తే ఒకటి అర్థం చేసుకుంటారు. సరే, మీరు అడిగిన ప్రశ్నకి ఎలా ఓవర్కమ్ చేయాలి అంటే ఫస్ట్ ఏంటంటే మీరు అప్పుడప్పుడు ఆనియన్స్ తగ్గించండి. అంటే మీరు ఎలాంటి మీ వారు ఒక కేజీ ఆనియన్స్ తెచ్చారనుకోండి, అప్పుడు దాన్ని మిగిలించండి, సగమే వండండి. ఆ వీక్ ఒక నెల సగమే వండండి. మిగిలిపోయినాయి అనుకో నెక్స్ట్ వీక్ ఏం చేస్తారు, ఇవి ఉన్నాయి కదా అని చెప్పి తగ్గించేస్తారు. అప్పుడు ఎలా చేయాలంటే పచ్చిమిర్చి, టమాటాలు ఇవి వేసుకున్నాం అనుకోండి, కర్రీ ఎక్కువ అవుద్ది మనకి. ఏదైనా మనం హాఫ్ మహా ఇద్దరున్న ఇంట్లో హాఫ్ కేజీ లేకపోతే పావు కిలో తెచ్చుకుంటారు కదా బెండకాయలు, చిక్కుడుకాయలు ఇలా. సో అలాంటప్పుడు టమాటాలు 4, పచ్చిమిర్చి 4, ఒకటే ఉల్లిపాయ చిన్నది, అది కూడా చిన్న ఉల్లిపాయ వేసారనుకోండి, అప్పుడు కర్రీ ఏదైతే ఉందో కూర అది అందరికి సరిపోద్ది. అప్పుడు ఏమవుతుందంటే ఈ బ్యాలెన్స్ అవుతుంది. టమాటా ఏదైతే ఉందో ఇది జ్యూస్ అయ్యి కర్రీ బ్యాలెన్స్ అయిపోద్ది. బ్యాలెన్స్ అయిపోవడం వల్ల ఏమవుతుందంటే ఆనియన్స్ వేయలేదు అనే థాట్ కూడా రాదనమాట. సో మెల్లమెల్లగా ఇది మీరు ట్రై చేయండి, మెల్లమెల్లగా తగ్గించండి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఉల్లి మానేసి తర్వాత చికెన్ నాన్ వెజ్ అన్నీ మానేసామంటే కొంచెం మనకి శక్తి అంటే బాడీ కొంచెం వీక్గా అనిపించే ఉండవచ్చు, కొందరికి అనిపిస్తుంది, కొందరికి అనిపించదు. సో అలాంటి వాళ్ళు అంటే జ్యూసులు తాగడం, తర్వాత ఈ ఖర్జూరము, జీడిపప్పు జ్యూసులు, కొంచెం అలా హెల్తీ ఫుడ్ ఏదైతే ఉంటుందో పప్పు దినుసులు, శనగలు, తర్వాత వేరుశనగ గుళ్ళు, సో ఇలాగ తర్వాత మినుములు, ఇలాంటి కొన్ని కొన్ని ఉంటాయి కదా, అవన్నీ అవి పాతకాల వంటలు ఏవైతే ఉన్నాయో అవి అప్పుడప్పుడు చేసుకుని తింటే బాడీకి ఇమ్యూనిటీ వస్తుంది అనమాట. కాబట్టి ఒక్కసారిగా తగ్గించొద్దు, మెల్లమెల్లగా మీరు తగ్గించండి. నేనైతే Samashrayanam తీసుకోవాలి అని ఆలోచన వచ్చినప్పుడు నేను అలాగే ఇంప్లిమెంట్ చేశాను. మెల్లమెల్లగా మెల్లగా తగ్గించి వచ్చాను కాబట్టి నాకు ఈజీ అయిందనమాట. సో అదే టిప్ మీకు కూడా చెప్తున్నాను. కాబట్టి మెల్లమెల్లగా మెల్లమెల్లగా తగ్గించండి. ఒకేసారి తగ్గించామనుకోండి గొడవలు అయిపోతాయి. తర్వాత మీరు కూడా అది ఒక్కసారి తగ్గించామనుకోండి ఏదో కోల్పోయాం అనిపిస్తుంది అనమాట. కాబట్టి కొంచెం టైం తీసుకోండి. టైం తీసుకొని మెల్లమెల్లగా day by day by day by తగ్గించుకుంటూ వచ్చండి. తర్వాత ఒక్కొక్క రోజు ఆనియన్స్ లేకుండా వంట చేయండి. ఒకసారి దాన్ని బాగా ఫోకస్గా ఎలా వండాలి, టేస్టీగా రావాలంటే ఏం చేయాలని చెప్పేసి. తర్వాత మనం ఈ సాంబార్ పొడి, ఇంకా కంది పొడి మన ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఉంటాం కదా, కరివేపాకు పొడి ఇలాంటివి ఉంటాయి కదా, ఇవి ఆ కర్రీస్లో వేయడం వల్ల కూడా టేస్ట్ బాగుంటుంది అనమాట. ఎక్కడ ఏం ఫ్లేవర్ మిస్ అవ్వదు, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. ఇది సింపుల్ పద్ధతి అనమాట. సో నేను ఇంప్లిమెంట్ చేసింది మీకు చెప్తున్నాను, ఇంతకన్నా సింపుల్ ఇంకేం ఉండదు. కాబట్టి మీ ప్రశ్నకి ఆన్సర్ దొరికింది అనుకుంటున్నాను. సో మీకు ఆన్సర్ దొరికితే ఈ వీడియో మీరు చూస్తే చూశాను తమ్ముడు నాకు ఆన్సర్ దొరికిందని కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఇంకేమైనా ఎవరికైనా సరే Samashrayanam తీసుకోవాలి అనుకునే వాళ్ళు కానీ, తీసుకున్న వాళ్ళు కానీ ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వాటి గురించి నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ప్రతి ఒక్క కామెంట్కి నేను చదువుతాను, ప్రతి ఒక్క కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. సో ఇది విషయం. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. ఈ ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.